ఓం శ్రీ సాయిరామ్. 1969వ సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో డాక్టర్ ఎస్ అడ్కే గారి యొక్క వ్యాసము అమూల్యమైన నా ఐశ్వర్యం. సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారిని సందర్శించేటువంటి సద్భాగ్యం నాకు ప్రప్రథమంగా 1959లో లభించినది. అప్పుడు స్వామి నాతో, నేను సూరత్కల్లోని నీ గృహమునకు వచ్చేసేదను అని సెలవిచ్చిరి. అప్పుడు అక్కడ నేను కర్ణాటక ప్రాంతీయ ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేయుచుంటిని. తర్వాత కొన్నాళ్లకు స్వామి నాతో, నేను మీ ఇంటికి వచ్చి తిని అండ్రి. నేను నిర్ఘాంతపోతిని. స్వామి మా ఇంటికి ఎప్పుడు ఏ రూపంలో ఇచ్చేసిరో నాకు అర్థం కాలేదు. కానీ స్వామి మేము కాపురం ఉండేటువంటి బంగళా, దాని పరిసర ప్రాంతములు, ఉద్యానవనములోని పలు విధములైన మొక్కలు మొదలైన వాటిని సవివరముగా వర్ణించసాగిరి. అప్పుడు నేను స్వామి యొక్క రాకపోకలను అంగీకరించక తప్పినది కాదు. వైస్ ఛాన్సలర్ పదవికి ఎన్నికలు జరిగే సమయమున నా విజయమునకు నన్ను అభినందిస్తూ స్వామి నాకు ఒక తంతి పంపిరి. దాని చూచి నేను దిగ్భ్రాంతుడనైతిని. ఎంత ఆశ్చర్యకరమైన విషయం! స్వామి ఆ తంతిని పుట్టపర్తి నుండే పంపి ఉండిరి. ఉత్తర కర్ణాటకంలోని జిల్లాలలో పర్యటించినటువంటి స్వామి యొక్క కార్యక్రమం స్థిరపరచుకున్నటకై పుట్టపర్తి వెళ్ళి శ్రీవారిని సందర్శించినప్పుడు స్వామి నాతో, నేను తప్పక వచ్చేదను అని ముమ్మారు వక్కాణించిరి. అప్పుడు నేను స్వామి యొక్క పర్యటన కార్యక్రమం నిశ్చయమవుతూ నా విదేశీ పర్యటనను సంతోషపూర్వకంగా విరమించుకొని భారతదేశంలోనే ఉండిపోదును అని అంటిని. అంతటా స్వామి, వలదు వలదు, నీవు విదేశంలో వెళ్ళి రావచ్చును అని అనిరి. తదుపరి స్వామిని వారం 10 రోజులు మాతో ఉండవలనని ప్రార్థించి తిని. అందులో స్వామి తమ అంగీకారం సంగిరి. స్వామి యొక్క పర్యటన కార్యక్రమం నిర్ణయించుట అత్యంత సులభమైన పనిగా ఎంచితిని. కానీ మారు మూలల నుండి కూడా హృదయపూర్వకమైన ఒత్తిడి నానాటికి నాకు ఊపిరి సలపనంతగా అధికము కాదొచ్చాను. నేనేమియో నిర్ణయం చేయలేనటువంటి అయోమయ పరిస్థితిలో పడి ఉంటిని. నా దీనావస్థను గుర్తించి కాబోలు స్వామి తానే స్వయముగా అన్ని విషయములను దర్బారులో నిర్ణయించదని చెప్పి నా ఆరాటము ఉపశమింపజేసిరి. స్వామి ధార్వారును వచ్చినప్పుడు నేను రోగపీడితుడని ఉంటిని. కానీ స్వామి రాక నాకు అత్యంత బలమును చేకూర్చినది. నేను ఆ క్షణము నుండి నేటి వరకు మామూలు కంటే ఎన్నో రెట్లు ఉత్సాహపరుతుడని భావించున్నాను. శ్రీవారితో కూడి కర్ణాటక ప్రాంతములో సంచారము చేయనప్పుడు నేను పొందినటువంటి అనుభూతుల వర్ణనాతీతము. స్వామి పయనము సాగించు మార్గమున ఇరుప్రక్కల భక్తులు నిలబడి స్వామి ఎడల తమకు గల హృదయపూర్వకమైనటువంటి భక్తి ప్రపత్తులను ప్రదర్శించిన తీరు అనిర్వచనీయము. స్వామి అడిగినటువంటి ప్రతి చోట అది పల్లె అయినా లేక పట్టణమైన ప్రజలు అసంఖ్యాకములుగా గుమిగూడి మా కమ్మని కన్నడ భాషలో స్వామి వసంగేటువంటి దివ్యోపన్యాసామృతమును రోలి తన్మయత్వమును పొందసాగిరి. ఆనాటి నా అనుభవములు నా జీవిత పర్యంతం చిరస్మరణీయములై అమూల్యమైన ఐశ్వర్యముగా వెలసిల్లగలవు. రోడ్డుకి ఇరువైపులా బారులు తీర్చి నిలబడి స్వామి యొక్క రాకను నిరీక్షించున్నటువంటి ప్రజాసమూహములు కాంచినప్పుడల్లా స్వామి కారు యొక్క తలుపు తెరిచి ఫుట్ బోర్డుపై నిలబడి దర్శనమొసంగుచుండరి. కానీ వింతల్లోకెల్లా వింత, ఒక్కొక్కసారి స్వామి యొక్క పాదపద్మను సూచించి నమస్కరించాలనేటువంటి కోరికతో వందల కొలది భక్తులు త్రోసుకుంటూ కారు యొక్క తలుపు పైన పడసాగిరి. కానీ వందల కొలది జనులు త్రోసినప్పటికీ తలుపు ఒక అంగుళములోని శతాంశమైనను కదలక ఉక్కు కోట వలె స్థిరస్థిరముగా నిలబడసాగెను. సశేషం. సాయిరాం.
ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.